హ్యుమానిటీ ఎట్లా ఎవాల్వ్ అయిందంటే ఫ్రమ్ ట్రైబల్స్ ఈ నేచర్లో హార్మోనియస్గా ఉండేసి ఏం ప్రాబ్లం లేనప్పటి నుంచి అక్కడి నుంచి అగ్రికల్చర్ అండ్ విలేజ్ లైఫ్లో సెటిల్ అయ్యి అక్కడి నుంచి అర్బన్కి వెళ్ళాం మనం. సో ఈ త్రీ స్టేజెస్లో చాలా డిస్కనెక్ట్ అయినాం మనం. కనెక్షన్ డిస్కనెక్షన్ గురించి మాట్లాడినాం, చాలా డిస్కనెక్షన్ అయింది. ఇప్పుడు నాలాంటి అండ్ సిటీలో ఉన్న వాళ్ళకి ఈ రీకనెక్షన్ అవ్వాలంటే ఒక బ్యాక్ స్టెప్ ఇట్లా విలేజ్ స్టెప్లో, ఇంకొక బ్యాక్ స్టెప్ చూసుకుంటే ట్రైబల్స్.
అవును.
ట్రైబల్స్ ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు ఇండియాలో అండ్ దునియాలో కూడా చాలామంది ఉన్నారు.
ఉన్నారు. ఉన్నారు.
అండ్ ఇప్పుడు ఆ, నేను చ- చదువుతుంటాను అనమాట, ఎక్కడ టైం దొరికితే వీలైనా అక్కడిక్కడ కొంచెం తెలుసు. సో ఇప్పుడు నేను ఆస్ట్రేలియాలో కూడా చాలా సంవత్సరాలు ఉండే, అక్కడ అబోరిజినల్స్ ఉన్నారు ఇప్పుడు కూడా చాలా మంది అండ్ నేచర్తోనే అట్లనే బతుకుతున్నారు ఇంకా చాలా మంది ఉన్నారు, ఆ, మీకు తెలిసి ఉంటుంది మోస్ట్లీ.
అవును. అవును.
సో ఇప్పుడు ఇప్పుడు మనం వచ్చింది earth leaders and earth ambassadors లాగా అవుదామని ఆ కామన్ గోల్ కామన్ విజన్తో వచ్చాము.
అవును. అవును.
సో ఇప్పుడు నా according to me true current earth ambassadors are tribals. A tribals చూసుకున్నా కానీ దునియా మొత్తంలో ఇండియాలో కూడా ట్రైబల్స్.
అవును.
దాని తర్వాత ఇంకొక స్టెప్లో ఇట్లా లో సింపుల్ మినిమలిస్టిక్ లెవెల్ లివింగ్ ఉన్నవాళ్ళు.
అవును. అవును. అవును.
సో ఇప్పుడు మనకి నాలెడ్జ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పోయింది, చాలా పోయింది. ఆ వెల్త్ ఆఫ్ నాలెడ్జ్, విజ్డమ్ చాలా పోయింది. అది మనం వాపస్ ఎట్లా తెచ్చుకోవాలి, తెచ్చుకోవడానికి ఏం చేయాలి?
సరే, అదే ఫస్ట్ అది డిస్కస్ చేద్దాము.
పాయింట్ పాయింట్ number one.
సో నాలెడ్జ్ అనేది వేరియబుల్. అది ఫస్ట్ ఆదిమానవులు ఉన్నప్పుడు రాళ్ళతోటి మంట పెట్టి వాళ్ళు బ్రతికిన లైఫ్ స్టైలు అది ఒక పద్ధతి. మైండ్ కూడా మనది ఆ లెవెల్ లేదు, ఓ పీరియడ్ పోతుంది, చేంజ్ అవుతున్నాము, we are evolving, okay, and we are more secure now. అన్ని జీవాలకు కూడా మనము చూస్తే సేఫ్, సెక్యూర్ ఉండి డామినెంట్గా ఉన్న జీవి తయారైనాం ఫైనల్గా. ఇది ఒక్క రోజులో కాలేదు, ఎవల్యూషన్లో అయ్యింది. మనం కూడా ఎన్నో దెబ్బలు తాకి చచ్చిపోయి యుద్ధాలు చేసుకొని అన్నీ చేసినాం పిచ్చి పనులు భూమి మీద చేసి చేసి ఈరోజు ఒక లెవెల్కి వచ్చి కొంచెం పీస్ అంటాం కదా, యుద్ధాలు తక్కువ ఉండి టెన్షన్ లేకుండా లైఫ్ స్పాన్ కూడా పెరిగే పరిస్థితిలో కూడా ఉన్నాం. కానీ హయ్యెస్ట్ డిస్ట్రక్షన్ ఎప్పుడైంది అని మన చరిత్రలో చూస్తే పీస్ఫుల్ టైంలో చేసినాం మనుషులు. అన్నీ మంచిగా ఉన్నప్పుడే ఎక్కువ డిస్ట్రక్షన్ చేసి ఎక్కువ అప్పులు చేసి దునియాని ఖరాబ్ చేసినాం కదా. రెండోది ట్రైబల్స్ కానీ వీళ్ళందరూ కూడా డెఫినెట్గా they are the direct earth leaders. వాళ్ళకి ఇలాంటి ఓరియంటేషన్ అవసరం లేదు, they are living like that. కానీ వాళ్ళు కూడా ఇవాళ రేపు వాళ్ళ లైఫ్ స్టైల్ని వాళ్ళు నా కోపు చేయలేక వెనుకో చెట్టు కొట్టేది వినబడుతున్నది, అవునా? సో వాళ్ళ నీడ్స్ కూడా ఫుల్ఫిల్ చేయలేక ఇప్పుడున్న క్లైమేట్ చేంజ్లో అడవి కూడా వాళ్ళకి కావాల్సినంత రిసోర్సెస్ అందక సో వాళ్ళు కూడా ఆ సఫరింగ్లు పెరిగి their impact is increasing. అట్లా అందరిది ఇంపాక్ట్ ఇంక్రీజ్ అయింది. మామూలుగా ఉన్న వాళ్ళు కూడా ఒక లెవెల్ వద్దన్నా కానీ ఇంపాక్ట్ స్టార్ట్ అయింది. నేను నడుచుకునే పోయేటైనా బస్ ఎక్కిండు ఆ టైపు చేంజెస్ వచ్చేసినాయి. సో అందుకే ఇప్పుడు గెట్టింగ్ బ్యాక్ అనే దాంట్లో మనకు there is nothing like that, we cannot get back. Okay, అది పాస్ట్ is past. ఇప్పుడు అడాప్టేషన్ అంటాం, అంటే సుస్థిరత అనే దాంట్లో అడాప్టేషన్ అనేది ముఖ్యము. అందులో ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా, ఇప్పుడున్న మెటీరియల్స్కి అనుగుణంగా, ఇప్పుడున్న క్లైమేట్ చేంజ్, ఇప్పుడున్న వాటరు ఇట్లుంటాయి కదా రకరకాలు. సో వాటికి అనుగుణంగా మనం ఏం చేస్తాం అనేది పాయింట్ అట్లా. సో కాబట్టి you cannot have the traditional knowledge, wisdom to carry you forward. Like Ramayana చదివి నేను ఎగ్జాక్ట్లీ రామాయణంలో ఉన్నట్టు బతుకుతా అంటే కుదరదు. ఇన్ those days ఆ టైమ్స్కి అందులో ఉన్న వాల్యూస్, ధర్మము అధర్మము, ఆ rules that ruled that time they were okay. ఈరోజు నేను అవే ఫాలో అవుతా అంటే it is become very difficult. No
So నా నా క్వశ్చన్ ఏంటంటే యాక్చువల్లీ అట్లని కాదు, ఇప్పుడు మన విజ్డమ్ ఎక్కడ వెతకాలి, ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ పోవాలి? యాక్సెస్ అర్బన్ సిటీలో ఉన్న వాళ్ళకి యాక్సెస్ లేదు.
అవును,
ఎంత ఇంట్రెస్ట్, క్యూరియాసిటీ ఉన్నాక నాకు ఒకరి దగ్గర నుంచి నేర్చుకోవాలంటే నాకు చాలా కష్టం అవుతుంది.
అవును
అది రిసోర్సెస్ లేవు, లైబ్రరీస్ లేవు, చె- చెప్పేటి వాళ్ళు లేరు. ఇప్పుడు మీరు అన్నారు, లైక్ గుడిసె గురించి మాట్లాడుతున్నారు.
అవును
అది అవుట్డోర్ ఎక్స్పీరియన్స్లో చూసుకుంటే బుష్ క్రాఫ్ట్ అని వాడతారు, టర్మ్ వాడతారు.
అవును ఉంటుంది.
బుష్ క్రాఫ్ట్ అనేది చెప్పేటోళ్ళు లేరు. అంటే ఉన్నారు, మేబీ అక్కడిక్కడ ఉంటారేమో కానీ ఒక ప్లాట్ఫామ్ అలాగా లేదు అట్లా. సో అది లేదు, చాలా పోయింది. సో అట్లా యాక్సెస్ తెచ్చుకోవాలి అంటే తెలంగాణలో, ఇండియాలో ఎక్కడ ఎలా చేయాలి, ఏం చేయాలి? ఎందుకంటే చాలా మంచి విజ్డమ్ అది ఆల్రెడీ లాంగ్వేజ్ చనిపోతున్నాయి, ట్రైబల్ లాంగ్వేజెస్ చనిపోతున్నాయి. సో ఒక్కసారి ఒక లాంగ్వేజ్, ఒక కమ్యూనిటీ చనిపోయిన తర్వాత, ఒక లాంగ్వేజ్ చనిపోయిన తర్వాత వాళ్ళు కూడా మీరు అన్నట్టు నడు నడిచేటోళ్ళు బస్ ఎక్కడం స్టార్ట్ అవుతుంది. సో ఒక ఎంటైర్ విజ్డమ్ మొత్తం ఒక సెట్ అయిపోతుంది.
ఇప్పుడు విజ్డమ్కి పర్పస్ అని ఒకటి ఉంటుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ నేను బుష్ క్రాఫ్ట్ నేర్చుకోవాలి, నేర్చుకోనికే నేర్చుకోవడం అనేది ఒకటవుతుంది. At least I want to live for some time or some days or something అని ఒకటి ఉంటుంది రెండోది. సో పర్పస్ అని ఉన్నప్పుడు దాని విజ్డమ్కి ఆ వాల్యూ ఉంటుంది, ఆ నాలెడ్జ్కి. అదర్వైజ్ ఈరోజు ఇంటర్నెట్లో because of media learning మనకు ఎక్కువ ఉంది, అర్థం చేసుకోవడం చాలా ఈజీగా ఉంది. బట్ ప్రాక్టీసింగ్ అని అంటాం కదా, how do you adapt. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ ఫోరేజింగ్, నేను బుక్ కూడా తెచ్చిన, రాసిన దాని మీద. సో ఈ అడవిలో మిమ్మల్ని ఒక రెండు రోజులు ఉండేసి మీరు బయటికి రండి అని అంట. అప్పుడు మీకు ట్రెడిషనల్ విజ్డమ్ పనిచేస్తుంది, ట్రెడిషనల్ నాలెడ్జ్ పనిచేస్తుంది, లోకల్ కమ్యూనికేషన్ పనిచేస్తుంది, వాళ్ళతో how to interact and learn తెలుస్తుంది, ఒక ఎనిమల్ బిహేవియర్ కూడా. ఓ రోజు ఒక కోతి తింటుంది ఇట్లా బీన్స్ తీసుకొని గడ్డి లేదో, నేను డైరెక్ట్ ఆడికి వెళ్ళిపోయినా, కోతి పక్క జరిగింది, నేను కూడా బీన్ తిన్నా, పర్ఫెక్ట్. అర్థం. అప్పటిదాకా I could not imagine that I could eat that bean. ఎందుకంటే మనకు ప్రైమేట్కి అది దగ్గర కాబట్టి, దాని ఇంటెస్టైన్ మన ఇంటెస్టైన్ క్లోజ్గా ఉంటుంది కాబట్టి, అంటే డైజెస్టివ్ సిస్టమ్స్. అంటే విజ్డమ్ ఎప్పుడు పనికొస్తుంది అని అంటే అప్లికేషన్ అనే డొమైన్లో ఎక్కువ విజ్డమ్ పనికొస్తుంది. One of the most aware ఉన్న పీపుల్ మనకు ఉన్నారు లాజికల్గా. అవేర్ అంటే knowledge wise, subject wise. There are more sciences అన్నీ తెలుసుకున్న వాళ్ళు ఉన్నాం మనం. కానీ ఒక స్కూల్ పిల్లగానికి టెన్ అవుట్ ఆఫ్ టెన్ మార్కులు వచ్చిన పిల్లగాన్ని ఈడ వదిలితే he might feel very difficult to survive. అదే క్లాస్లో యాభై శాతం మార్కులు వచ్చిన వాడిని వదిలేసి హ్యాపీగా తిరుగుతాడు వాడు. అర్థమైంది? దానికి యాభై రానికనే వాడు నేచర్లో తిరుగుతుండు కాబట్టి రెండే ఉంటాయి స్కూళ్ళు, ఒకటి నువ్వు బయట స్కూలు, ఒకటి లోపల స్కూలు. బయట స్కూల్లో తిరిగిన ఆయనకేమో లోపల స్కూల్లో మార్కులు తక్కువ వస్తాయి, అంతే కదా. బయట అంటే అటు సోషల్ అనే ఒకటి ఉంటుంది, నేచర్ అనేది ఒకటి ఉంటుంది, ఫిజికల్ అనేది ఒకటి ఉంటుంది.
అట్లా అన్ని ఎన్వైర్న్మెంట్స్ ఉంటాయి, బయాలజికల్ అని ఉంటాయి. అందుకే ఇప్పుడు ఈ తాతయ్యుడు ఉన్నాడు, ఈ ఎన్వైర్న్మెంట్లో his knowledge, wisdom and his way of life everything is perfect perfect. కానీ మనం హైదరాబాద్లో ఉండి we are not making anything perfect అని నేను అంటున్నా. ఎందుకంటే నువ్వు ఏ విజ్డమ్ అన్న పెట్టు, నీ ఫుట్ ప్రింట్ పెద్దగా ఉంది కానీ తక్కువ ఎట్లా ఉన్నదాడ, అది ప్రాబ్లం. అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి నేర్పాలి, why you are creating such big assets or why you are trying to pollute so much, why you are having this kind of life style. అక్కడ విజ్డమ్ ల్యాకింగ్, ఆ ట్రెడిషనల్ విజ్డమ్ ఏం లేదు. We have to evolve. ఈడు ఉన్నది కనీసం మీరు అన్నట్టు bush bush man is a far great teacher, a Chenchu had been my teacher. ఈ కవ్వాల్ నేషనల్ పార్క్లో ఇదే జియో స్పిరిట్ చేస్తే గోండు ట్రైబ్స్, రాజగోండ్లు, they were my teachers. ఇప్పుడు ఆ తాత నా టీచర్, నేను చెప్తున్నా, is my teacher. అందుకే నా నీతోటి నేను నేర్చుకుంటాను. నాకు ఏడున్నది, ఎవరన్నా ఇంటి ముందరికి వస్తే పో పో ఎందుకు వచ్చి నువ్వు సెక్యూరిటీ అంటాం. You will not even let them. అదే వీళ్ళు ఎంత ఓపెన్గా ఉంటున్నారు, వాళ్ళ ఇంటికి ఎంత మంచిగా కూర్చోబెట్టి ఏది ఉంటే అది దీని బిడ్డ అంటారు. నేను పైసలు అడిగిర్రా, నేను ఏమన్నా అడిగిరా, ఉన్న దాంట్లో ఇస్తుర్రు. ఇది లేదు మనకు. అందుకే హ్యూమానిటీ, ఈ హ్యూమన్నెస్ ఏదైతే ఉందో that is the highest form of life. అది ఉంటే ఏడ బతికినా కానీ అట్లీస్ట్ మనుషుల లెక్క బతకడానికి ట్రై చేయొచ్చు. ఏ మేము మనుషులు కాదా, డిఎన్ఏ చూడంటే డిఎన్ఏలో ఏం వెళ్ళదు, డిఎన్ఏలో జీన్స్ అని వెళ్తుంది కానీ మానవత్వం వెళ్ళదు. గట్ల వెళ్తే బాగానే ఉండే, అందరికి సర్టిఫికేట్లు ఇస్తుండే డాక్టర్లు, ఈయన తొంభై పర్సెంట్ మనిషి, ఇగో ఈయన ఎనభై పర్సెంట్ మనిషి అని ఇస్తుండే. అప్పుడే మనుషులకు పెళ్ళిళ్ళు చేస్తుండే. అర్థమైందా? అది లేదు. అది
ఎవరు పెళ్ళి కాకపోతుంది సార్.
ఇప్పుడు
ఎట్లయినా కావద్దు రూల్ ప్రకారం, తెలుసా మీకు అది? మీరు మ్యామల్స్లో అన్నిట్లో చూడండి, ఏ మనిషి అయినా యాభై కిలోలు లేపితేనే పిల్లలు ఇస్తామంటే ఎంతమందికి అవుతుంది? కాదు. యాభై కిలోలు లేపాలి బస్తా, లేపుతారా? తక్కువ అది. ఎందుకంటే ఏ చూస్తలే మనము ఆ మనిషికి మినిమం ఫిజికల్గా నడిచే ఉన్నదా, ఏమన్నా కమ్యూనికేషన్ ఉందా, ఏం లేదు. జీతం ఎంత, భూమి ఎంత, భూమి ఎంత అంటే ఇది అమ్మితే ఎంత వస్తుంది.
ఆ, పొలం చేయడానికి
కానీ పొలం చేయనీకి కాదు, భూమి ఎంత అని ఇవాళ రేపు ఇస్తురు పిల్లల్ని పర్ఫెక్ట్గా ఇస్తారు ఊర్లలో. ఎందుకు? భూమి ఉన్నందుకు ఇస్తారు. అమ్మక తింటాడంట, ఏం చేస్తాడు అల్లుడు అంటే అమ్మక తింటాడు.
వాడు ఏ పని చేయకపోతే అమ్ముతే.
గవర్నమెంట్ వాళ్ళని వదిలి అదొక జీవి, వెరైటీ జీవి. నేను అనొద్దు వాళ్ళ గురించి ఎక్కువ, పాపం తగులుతుంది. స్పెషల్ జీవులు వాళ్ళు, వాళ్ళే భూమి మీద పుట్టనీకి వచ్చి, మనం సెకండరీ సిటిజన్స్ ఈ భూమి మీద. ఏడన్నా ఆఫీస్కి పోయినా ఏడికన్నా పోతే ఎట్లా అడుగుతారు నిన్ను పట్టుకొని?
ఎందుకు వచ్చినావు, క్యా కామే, జావ్ బాగో, మళ్ళా రాపో, ఇప్పుడు ఎందుకు వచ్చినావు, మాకు టైం లేదా, మేము మనుషులం కాదా, మాకు ఆదివారం లేదా, ఇప్పుడు ఎందుకు ఫోన్ చేసినావు? అవన్నీ కథలు రా నాయన. అదొక స్పెషల్ జీవి. వాళ్ళు ఎందుకు శాతగారు, వాళ్ళు ఇంకా పెరిగిన కొద్ది సంతతి మన భూమి మీద ఉన్నాయని కథమైతాయి. గవర్నెన్స్ అనేది ఏం లేదు, ఓనర్షిప్ ఏం లేదు, రెస్పాన్సిబిలిటీ అస్సలు లేదు. దేశాలు మునిగినా కానీ వెనకటికి రాజు చచ్చిపోతే గేమ్ అవుట్ చెస్లో. ఇప్పుడు మంత్రులు బతుకుతారు, అందరు బతుకుతారు, ఏం కాదు. దేశం మునుగుతుంది కానీ వాళ్ళు బతుకుతారు. చెస్ గేమే లేదు ఇప్పుడు. ఉన్నదా గేమ్ అట్లా? రెస్పాన్సిబిలిటీ ఉందా ఎవరికన్నా?
బోర్డు నాశనం అవుతుంది కానీ ప్లేయర్స్ అట్లనే ఉన్నారు.
అందరు ఎంజాయ్ చేస్తారు, భటులు ఎంజాయ్ చేస్తారు, అందులో ఉన్నాయి అన్నీ ఎంజాయ్ చేస్తున్నాయి, రాణి ఎంజాయ్ చేస్తుంది, అందరు ఎంజాయ్ చేస్తారు. చెక్ అనేది లేదు, ఆడ రెస్పాన్సిబుల్ వ్యక్తే లేడు, ఆయనతోటి క్లోజ్ అనేది కూడా లేదు. గేమ్ నడుస్తున్నది. మంత్రులే వెళ్ళినాక ఏముంటుంది చెప్పు? మంత్రులు ఉంటారా చెస్ గేమ్లో? ఉంటారు బాస్, మంత్రులు కూడా ఉంటారు, రాణి ఉంటుంది, మంత్రులు ఉంటారు, గుర్రాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఇప్పుడు అప్లికేషన్ పోవడం వల్ల విజ్డమ్ పోయింది అనుకుంటున్నామా మనం?
విజ్డమ్ ఇవాల్వ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అర్బన్ ఏరియాస్లో ఉన్న వాళ్ళ wisdom is not sustainable wisdom, whatever they have currently. Wisdom అంటే ఏంది?
Real విజ్డమ్ని రియల్ విజ్డమ్ని యాక్సెస్ చేయలేకపో.
కమింగ్ ఫ్రమ్ ఎక్స్పీరియన్స్, అండర్స్టాండింగ్ కదా. నువ్వు హరప్పన్ మోహంజారో కాలమరుగా అంటే కనబడకుండా పోయినాయి. ఇట్లాంటి ఎన్నో civilizations, Mayan civilization, Aztec civilization చిన్నవి అవి. ఆ సివిలైజేషన్లో ఈ సిటీస్ ఎప్పుడైతే నిర్మాణమైనాయో అవి కంప్లీట్గా కనబడకుండా పోనీకే కారణాలు ఉన్నాయి. ఆ నుంచి కూడా వీళ్ళు నేర్చుకోవచ్చు ఈ సిటీస్ వాళ్ళు. ఇప్పటికైనా నేర్చుకోలే నేర్చుకోలే. అందుకు నేను అంటున్నా, ఇప్పుడు కూడా సస్టైనబుల్ అర్బన్ ప్లానింగ్ అని అంటాం కదా, అవి లివబుల్ సిటీసే కావు, డయబుల్ సిటీస్. ఆడికి పోయినోడు తొందరగా పోతాడు. సిటీకి ఎందుకు పోతున్నారా అని ఎవరన్నా ఊర్లలో అన్నామనుకో, నేను మస్తు బతకనీకంటే వాళ్ళకి చెప్పుండు తొందరగా పోనీకే పోతున్నావు అని చెప్పాలి.
నీకు ఆశ
ఎందుకంటే ఎయిర్ పొల్యూషన్ తోటి తొమ్మిదేళ్ళు ఖతమవుతుంది డైరెక్ట్ నీ జీవనం. వందేళ్ళు బతికేటోడు
తొమ్మిది ఏళ్ళు మైనసా?
పక్కా మినిమం అది.
ఢిల్లీ పదకొండు.
ఓ పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళు డైరెక్ట్ ఉంది. ఇప్పుడు నేను చెప్తలేను, స్టాటిస్టిక్స్ ఉంది.
ఉమ్.
పీలుస్తున్నావు కదా పొగ, ముందడ బస్సోడు నీకు వదులుతుండు, నీ కారు వెనక వదులుతుంది అంతే.
అవు. ఉమ్.
నీ కార్లో నువ్వు పీలుస్తే అర్థమవుతుండే. అందుకే పైపులు ముందడ పెట్టాలంట నేను. బండ్లకు పొగ పైపులన్నీ ముందడ పెడితే పొల్యూషన్ తగ్గుతుంది అంటే ఎవరు వినరు. ఈయన వెనక వదులుతాడు, ఆయన వెనక వదులుతాడు, ఆయన తిట్టుకుంటూ ఈయన పోతుంటాడు. అట్లా చేస్తే కరెక్ట్ కదా.